నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళ్దామండి. మత్తయి గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 20వ వచనం. మత్తయి గారు రాసిన సువార్త 10వ అధ్యాయం.
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నారే గాని మాట్లాడేవారు మీరు కారు.
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడేవారు మీరు కాదు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని అని చెప్ప మొదలుపెట్టాడు. అంశం పాఠం పేరు క్రైస్తవుడా నీవు ఏం చేయాలి? క్రైస్తవుడా నీవు ఏం చేయాలి? ఇప్పుడు ఇక్కడ 3 రెఫరెన్సులు ఉన్నాయి. అవి మనం చూస్తే చూడండి, క్రైస్తవుడా నీవు ఏం చేయాలి? కీర్తన గ్రంథం 105వ కీర్తన 2వ వచనం. కీర్తన గ్రంథం 105వ కీర్తన 2వ వచనం. 2వ వచనం.
ఆయనను గూర్చి పాడుడి, పాడుడి, ఆయనను కీర్తించుడి.
ఆయనను గూర్చి చాలండి. ఆయన గురించి ఏం చేయాలంట? ఏం చేయాలి? పాడాలి. క్రైస్తవుడా నువ్వేం చేయాలంటే దేవుని గురించి పాడాలి. దేవుని గురించి పాడాలి. ఈ రోజున పాటలు ఎక్కువగా చాలా మంది ఏం పాటలు పాడతారంటే సినిమా పాటలు పాడుతుంటారు, లోక సంబంధమైన పాటలు పాడుతుంటారు. క్రైస్తవుడు ఏం చేయాలంటే, క్రైస్తవుడు ఏం చేయాలి? దేవుని పాటలు పాడాలి.
ఆ పాడే విషయాల్లో కూడా పాటలు కూడా చాలా మంది బైబిల్లో ఉన్నట్టు పాడట్లేరు. ఎలా పాడుతున్నారు? వాళ్ళు ఏదో రాశారులే, మేమేదో పాడుతున్నాములే. బైబిల్లో ఎక్కడైనా యేసయ్య అనే పదం ఉందా? మరి పాటల్లో ఎలా వస్తుందా పాట? యేసయ్య అంటే అర్థం ఏంటి? యేసయ్య అంటే అయ్యా అంటే ఎవరు? తండ్రి. అంటే యేసయ్య అంటే యేసుక్రీస్తు ప్రభువారి తండ్రి కాదు కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? ఆయన ఎవరు? ప్రభువు, కుమారుడు. ఆయన మనందరికీ ఒక విధంగా చూస్తే అన్నయ్య అవుతాడు. కానీ ఎలా పాడుతున్నారు? యేసయ్యా అని పాడుతున్నారు. తర్వాత అక్కడే చూడండి, కీర్తనలు 105 2వ వచనంలో దేవుని గురించి కీర్తించాలి. రెండో విషయం ఏంటి? దేవుని గురించి కీర్తించాలి. తర్వాత కీర్తనలు 105 2వ వచనంలో దేవుని ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి ఏం చేయాలంట? సంభాషణ చేయాలి. క్రైస్తవుడా నువ్వేం చేయాలని అంటే దేవుని ఆశ్చర్య కార్యములన్నిటినీ గూర్చి సంభాషణ చేయాలి. దేవుడు చేసిన అద్భుతాలు, దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు, ఆయన గురించి సంభాషణ చేయాలి. ఆయన ఎంత గొప్పవాడో చెప్పాలి. ఆయన ఘనత ఏంటో, ఆయన గొప్పదనం ఏంటో, ఆయన ఏం చేశారో అవన్నీ చెప్పాలి. మనం ఒక వ్యక్తి ఇష్టమైతే ఆ వ్యక్తి గురించి ఎన్ని చెబుతామండి, ఎన్ని మాటలు చెబుతూ, అగో ఆయన అట్ట ఎట్ట అట్ట ఎట్ట బో అసలు ఎన్ని చెబుతామో ఆయన వాళ్ళ గురించి. మరి దేవుని గురించి ఇక్కడ ఏమని చెబుతున్నారు? దేవుని ఆశ్చర్య కార్యములన్నిటిని గురించి సంభాషణ చేయాలి. దేవుని గురించి చెప్పాలి. ఆయన ఈ సృష్టిని చేశారు, సృష్టిలో మన చేశారు. దేవుడు మనకి అన్నిటినీ ఇస్తున్నారు. ఆయన ఆశ్చర్య కార్యాలు ఎంత గొప్పయో సంభాషణ చేసి చెప్పాలి, ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి. తర్వాత నాలుగో విషయం చూస్తే కీర్తన 105 3వ వచనంలో దేవుని పరిశుద్ధ నామమును బట్టి అతిశయించాలి. క్రైస్తవుడు ఏం చేయాలి? దేవుని పరిశుద్ధ నామమును బట్టి అతిశయించాలి. ఐదో విషయం ఏంటంటే కీర్తన 105:4లో దేవుని సన్నిధిని నిత్యము వెతకాలి. నిత్యం ఆయన సన్నిధిని వెతకాలి, నిత్యం ప్రార్థన చేయాలి క్రైస్తవుడు.
అసలు ఈ విధంగా ఈ రోజున కలిగి ఉంటున్నారా? ఎవరికి వారు పరీక్షించుకోవాలి. నిత్యం పాడాలి, నిత్యం కీర్తించాలి, నిత్యం దేవుని గురించి, దేవుని ఆశ్చర్య కార్యములను గురించి సంభాషణ చేయాలి. తర్వాత దేవుని పరిశుద్ధ నామమును బట్టి అతిశయించాలి. తర్వాత దేవుని సన్నిధిని నిత్యము కూడా వెతకాలి. క్రైస్తవుడా, నువ్వేం చేయాలంటే ఈ విధంగా చేయాలి. ఇలా ఈ విధంగా చేస్తే నీలో వ్యర్థమైన మాటలు రావు, వ్యర్థమైన ఆలోచనలు రావు, ఏవి కూడా చెడు తలంపులు, చెడు ఆలోచనలు ఇవన్నీ కూడా అవన్నీ పోతే నిత్యం దేవుని ఆలోచనతోనే మనం ఉంటే అసలు నెంబర్ వన్గా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత క్రీస్తుని గురించి చెప్పాలి ప్రతి ఒక్కరూ కూడా. ఆయన సేవ రక్తం తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మరణ పునరుద్ధారణ గురించి ఏం చేయాలి చెప్పాలి ప్రతి ఒక్కరు కూడా. మన కోసం ప్రాణం పెట్టారు ఈ లోకానికి వచ్చి, సిలువలో మన కోసం ప్రాణం పెట్టారండి. మననే రక్షించాలి, కాపాడాలని ఈ లోకానికి వచ్చారు. ఆయన ఎంతోగానో తగ్గించుకున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఆయన ఆశ్చర్య కార్యాలు ఇవన్నీ కూడా ఏం చేయాలి? సంభాషణ చేయాలి, సంభాషణ చేయాలి, చెప్పాలి. ఇద్దరు కూర్చుంటే, ఇద్దరు ఉంటే అన్నీ ఏ మాటలు? పనికి మాలిన మాటలు, వ్యర్థమైన మాటలు, పోకిరి మాటలు, లోక సంబంధమైన మాటలు, ఈ మాటలే కానీ దేవుని గురించి చెప్పుకుంటున్నావా? దేవుడు నీ జీవితంలో చేసిన ఆశ్చర్య కార్యాల గురించి కానీ, దేవుని యొక్క గొప్పదనం గురించి కానీ, ఆయన గురించి చెప్తున్నారా? ఆయన గురించి మాట్లాడుకుంటున్నారా? సంభాషణ చేస్తున్నారా? ఆయన గురించి చెప్పుకునే వారిగా ఉండాలి. ఆయన గురించి పాడాలి, ఆయన గురించి కీర్తించాలి, దేవుని పరిశుద్ధ నామమును బట్టి అతిశయించాలి. దేవుని సన్నిధిని నిత్యం ఏం చేయాలంటే వెతకాలి. ఈ విధంగా క్రైస్తవుడు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.